చాలా మందికి ముల్లంగి అంటే అస్సలు నచ్చదు, ఎందుకంటే స్మెల్ వస్తుంది, అంత టేస్టీగా కూడా ఉండదు. బట్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్, ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా ముల్లంగిని పొట్టంతా తీసేసి కొద్దిగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మీకు కావాలంటే కొద్దిగా సర్కిల్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం శనగపప్పు, అలానే ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి రెప్పలు వేసుకోండి. దీనివల్ల మనకు ముల్లంగి స్మెల్ రాకుండా ఉంటుంది. లింపు మంచిగా ఫ్రై అయిపోయాక ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ఒక టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటే మనకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మనకు ముల్లంగి అనేది సాఫ్ట్ గా అయిపోయాక మూత తీసేసి మంచిగా మనం ఆలుగడ్డ ఫ్రై ఎలా చేస్తామో సేమ్ అలా ఫ్రై చేసుకోవాలి. మనకు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ధనియాల పొడి, కావాలంటే మీరు మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ మూడు వేసాను అంతే. ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకొని సర్వ్ చేయండి. రసంలోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.